నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందుగా అందరికీ hanumanjayanthi శుభాకాంక్షలు. ఇది hanumanjayanthi రోజు వ్లాగ్ అండి. మే ఇరవై రెండవ తారీఖు మనకి hanumanjayanthi కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట. ముందుగా సీతారాములు లక్ష్మణులు సమేత ఆంజనేయ స్వామికి అయితే ఇట్లాగా అభిషేకాలు అయితే చేసుకున్నానన్నమాట. ఇక అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి దండతో అలంకరించాను. ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా మీకు సరస్వతీదేవి మెడలో పూసల దండ. అవి ఈ విగ్రహాలు కొన్న తర్వాత ఈ పూసల దండ అయితే మా అమ్మ ప్రిపేర్ చేశారనమాట. మా అమ్మగారు తయారు చేసి ఇచ్చారనమాట, ఈ దేవుడి విగ్రహాలకి వేసుకో అని చెప్పి. ఏమీ లేదు, మన దా పూసలు గుచ్చుకునే వైర్ ఉంటుంది కదా, దానికి ఈ పూసలను అయితే గుచ్చేసి మూడు వేసేసామన్నమాట. విగ్రహం లెంత్ని బట్టి చూసుకుని ఇట్లాగా గుచ్చి ఇచ్చారనమాట. అన్ని దేవుళ్ళకి అయితే అలంకరించాను. చాలా బాగుందనిపించింది ఈ దండలన్నీ వేస్తే. ఇక గంధము కుంకుమ బొట్లు పెట్టేసి ఈ దండలతో అలంకరించుకున్నానన్నమాట స్వామివార్లని. ఈరోజు నేనైతే hanumanjayanthi రోజు నూట ఎనిమిది సార్లు hanuman చాలీసా పారాయణం చేయాలని సంకల్పించుకున్నానన్నమాట. సో ఆ విధంగా అయితే నూట ఎనిమిది సార్లు hanuman చాలీసా అయితే పారాయణం అయితే చేసుకున్నాను. బాగానే చదివా చదవగలిగాను. బట్ లాస్ట్ లాస్ట్కి వచ్చేసరికి కాళ్ళు నొప్పులు వచ్చేసి అలసిపోయినట్టు అయిపోయిందనమాట. కానీ ఎలాగైతే పూర్తి చేశాను. మనం ఏదైనా సంకల్పం చేసుకుంటే మాత్రం కదలకుండా ఒకే ఆసనంపై అట్లా కూర్చుని ఎంతసేపు అయినా సరే పూర్తి చేయాలన్నమాట. నాకైతే మొత్తం త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది ఫాస్ట్గా చదివితే.
నెల్లగొట్టి రావణుని భంగబెట్టి.
ఇక స్వామివారికి అప్పాలైతే తయారు చేశానన్నమాట. ఫస్ట్ టైం అనమాట అప్పాలు నేను చేయడం. ఎట్లా వస్తాయో అనుకున్నాను, బట్ బాగానే వచ్చింది. ఫస్ట్ టైం కదా అని చెప్పి కొంచెం పిండితోనే ట్రై చేశానన్నమాట. కరెక్ట్గా పదకొండు అప్పాలు అయితే వచ్చినాయి. ఇక ఆంజనేయ స్వామికి తప్పకుండా అరటిపళ్ళు అయితే నివేదించాలి, ఆయనకి చాలా ఇష్టం అనమాట. అలాగే కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను, దానిమ్మకాయలు అయితే సమర్పించుకున్నాను. ఇక తర్వాత పసుపు కుంకుమ గంధము అక్షతలతో పూజ అయితే చేసుకున్నానన్నమాట. మొత్తం ఇలాగా అలంకరించుకున్నానన్నమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పంచముఖ anjaneyaswami ఫోటో. ఈ ఫోటో కొనడానికి కూడా ఒక ఇది ఉందన్నమాట. One and half year back నాకు కలొచ్చిందనమాట. ఆరెంజ్ కలరు కాషాయం దుస్తుల్లో ఒక మనిషి వచ్చి గబగబా నన్ను, ఏంటి మీ ఇంట్లో పంచముఖ anjaneyaswami ఫోటో లేదా, పద పద భజన చేద్దాం అని ఇట్లా కలొచ్చిందనమాట. సో దాని తర్వాత నేను ఈ పంచముఖ anjaneyaswami ఫోటో అయితే తెచ్చుకుని పూజ చేయడం మొదలుపెట్టానన్నమాట.
पर पाया असवर दीन्ह जानकी माता राम रसायन तुम्हारे दासा सदा।
ఇక తులసి దళాలు అయితే సమర్పించుకున్నాను. ఒక తమలపాకు పైన శ్రీరామ అని రాసుకుని anjaneyaswami ఫోటో దగ్గర పెట్టి పూజ చేసుకున్నాను. ఇక పసుపు కుంకుమ గంధం అక్షతలతో పూజ అయితే చేసుకున్నాను.
रघुपति बिन्हि बहुत बड़ाई तुम मम प्रिय भरत संभाई अस कहि श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनि सनारद शारद सहित अहि राम कुबेर दिगपाल जहांते कवि कोविद कही सकै कहांते तुम उपकार सुग्रीव ही गिन्ह राम मिला राजपति दीन्ह तुम्हारो मंत्री भीषण मान लंकेश्वर भय सब जग जान युग सहस्र परबान लील्योताहि मधुर फल जान प्रभु मुद्रिका मेले मुख माहि जललांग गए सृजना ही दुर्गम का जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते राम द्वारे।
ఇక్కడ పూజ చేసే నా తర్వాత నేను గమనిస్తే నాకు స్వామివారి రూపం కనిపించిందనమాట. ఆ పసుపు కుంకుమలలో అంటే తులసి దళం పైన అట్లా కనిపించింది. మీకు కూడా కనిపిస్తే నాకు కమెంట్ చేయండి. మరి నా అపోహో ఏమో తెలియదు కానీ నేనైతే పూజ చేసుకున్నాను బాగా. నూట ఎనిమిది సార్లు కదలకుండా అలసిపోయినా సరే అట్లాగే కూర్చుని చేశానన్నమాట. anjaneyaswami వారు సంజీవని పర్వతం తెస్తారు కదా, ఈ పంచముఖ anjaneyaswami వెనకాల ఫోటో ఉంది కదా, ఆ రూపంలో అయితే నాకు ఇక్కడ కనిపించిందనమాట స్వామివారి స్వరూపం అనేది. తర్వాత మంగళహారతి అయితే ఇచ్చుకున్నాను పూజ అంతా అయిన తర్వాత. ఇదిగోండి ఫోటో తీశాను, మీకు కూడా కనిపిస్తే మాత్రం కమెంట్ చేయండి. నాకైతే అట్లాగే అనిపించింది, నాకు మౌర్యాకి మా వారికి అట్లాగే అనిపించింది అనమాట. అంటే నేను ఎవరిని వాళ్ళనే మామూలుగా పిలిచి ఇక్కడ ఏమైనా కనబడుతుందా అంటే వాళ్ళిద్దరూ కనబడుతుంది, నాకు హనుమంతుడు కనబడుతున్నాడు అని మౌర్య మా వారు కూడా అన్నారు. ముకులైతే నాకు కనబడలేదు అని చెప్పాడనమాట. ఎవరి ఇది వాళ్ళది కదా. సో ఇదండి, like share and subscribe. Bye.